ఒక గొప్ప దైవజనుడు చెప్పే అద్భుతమైన మాట మీ జీవితాల్లో రాసి పెట్టుకోండి. మ్రాను లాంటి పెద్ద పెద్ద చెట్లను కొట్టాలంటే చాకు, కూరగాయల కత్తి సరిపోవు, కానీ దానికి పదునైన గొడ్డలి కావాలి అని అంటాడు. ఈ పదునైన గొడ్డలి ఏంటంటే స్తుతి. మనం నిత్యం స్తుతి చేస్తా ఉంటే మ్రాను లాంటి పెద్ద పెద్ద సమస్యలు కూడా దేవుడు నేలమట్టం చేస్తాడు అని చెప్తాడు. అంత మాత్రమే కాదు, పెద్ద పెద్ద సమస్యలను కూడా నేలమట్టం చేసి నీ పాదాల ముందు పడవేస్తాడు అని అంటాడు. మన దినము యొక్క ప్రారంభం స్తుతులతో ప్రారంభించాలి. ఎందుకంటే స్తుతి మన దీన దరిద్రపు పరిస్థితులన్నింటిని కూడా మార్చివేస్తుంది. ఒక స్తుతి ఎత్తైన యెరికో కోటలను పడగొట్టింది. ఆ ఎత్తైన యెరికో కోట గోడలో ఎంత ఉంటాయో తెలుసా? ఆర్కియాలజీ ప్రకారం ఎత్తైన యెరికో గోడల హైటు ఇరవై ఐదు నుండి ముప్పై అడుగుల ఎత్తుంటదట. అంత మాత్రమే కాదు, దాని యొక్క వెడల్పు సుమారుగా ఆ గోడలు వెడతొచ్చి ఆరు గుర్రపు రథాలు నిలబడేంత వెడల్పు కలిగిన కోట గోడలట. స్తుతి చేస్తూ ఉండగానే యెరికో కోట గోడలు కింద పడిపోయాయి. ప్రియమైన సహోదరి సహోదరుడా, మన జీవితంలో కూడా స్తుతి చేస్తా ఉంటే దేవుడు మన మీద ఏలుబడి చేస్తున్న దురాత్మలన్నింటినీ తరిమి కొడతాడు. ఎందుకంటే బాలుల యొక్క చంటి పిల్లల యొక్క స్తుతులపైన ఆయన ఆసీనుడై ఉంటాడు. అసలు మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు జన్మించింది కూడా స్తుతి గోత్రంలోనే పుట్టాడు. యూదా అంటే స్తుతి. నోరు తెరిచి స్తుతిస్తా ఉంటే ఆ స్తుతే ప్రస్తుతమున్న నీ దరిద్రపు స్థితిని, దీనస్థితిని యేసుక్రీస్తు నామంలో నీ స్థితి అంతటిని మార్చేస్తుంది. యెరూషలేములో సుమెయోను అను ఒక ఆయన ఉండేవాడు. పరిశుద్ధాత్మ దేవుడు సుమెయోనుతో చెప్పాడు, ప్రభు యొక్క క్రీస్తును చూడకుండా నువ్వు మరణము పొందవు అని వాగ్దానం చేశాడు. ఆ వాగ్దానం కొరకు సుమెయోను అను ఈ వ్యక్తి కనిపెట్టుకుని ఉన్నాడు. కనిపెట్టుకుని ఏం చేశాడు తెలుసా? ఆయన స్తుతిస్తా ఉన్నాడు. అసలు ఆత్మీయులు చేసే పని ఏంటంటే, వారు ముందే వారి దర్శనంలో ఆ యొక్క వాగ్దానం నెరవేర్పు జరగటం కళ్ళారా చూస్తారు. సుమెయోను గారు చేసింది ఏంటంటే, కనిపెట్టుకొని కార్యాలు చూడక ముందే దేవుణ్ణి స్తుతిస్తూ ఆరాధిస్తూ ఘనపరుస్తూ వచ్చాడు. మనం కూడా మన జీవితంలో కడబోర మ్రోగగానే మనందరం ఏమవుతా ఉంటా ఎత్తబడతాము, ఆ ప్రభువును కలుసుకుంటాము. ఈ వాగ్దానం మన జీవితంలో ఉంది కదా, ఈ వాగ్దానాన్ని కొరకు మనం ఎదురు చూస్తూ స్తుతిస్తూ ఉండాలి. అంటే కార్యాలు జరగకముందే జరిగినట్లుగా మనం స్తుతిస్తూ ఉంటే సుమెయోను ఏ విధంగా అయితే మన ప్రభు అయిన యేసుక్రీస్తును చూశాడో అదే విధంగా మనం చూస్తాం.
లూకా సువార్త రెండవ అధ్యాయం ఇరవై ఐదవ వచనంలో వాగ్దానం ఉంది. ఇరవై ఎనిమిదవ వచనంలో వచ్చేసరికి ఆయనను తన చేతులతో ఎత్తుకొని దేవుణ్ణి స్తుతించాడు. దేవుని యొక్క క్రీస్తుని చూడకుండా మరణమును చూడడు. ఈ వాగ్దానం దేవుని ద్వారా అతనికి ఇవ్వబడింది. అతను కనిపెట్టుకొని ఎదురు చూస్తూ ఉన్నాడు. ఒకరోజు ఆయనే తన ఎదుటకు వచ్చాడు. ఆయనను ఎత్తుకొని ఆయనను స్తుతించాడు. ప్రేమైన సహోదరి సహోదరుడా, మనం కూడా కనిపెట్టుకొని స్తుతి ఆరాధన చేయాలి. నీ జీవితంలో దేవుడు ఈ నెల ఏ వాగ్దానం ఇచ్చాడో ఆ వాగ్దానాన్ని ఎత్తిపట్టుకుని స్తుతిస్తా ఉండాలి. ఈ సంవత్సరం ఒకవేళ నీకు మంచి వాగ్దానం ఇచ్చుంటే బైబిల్లో పెట్టుకొని భద్రంగా పెట్టుకోవటం కాదు, స్తుతించాలి. సమూయేలు యొక్క జీవితంలో నీవు ఏ విధంగా అయితే వాగ్దానాన్ని నెరవేర్చావో నా జీవితంలో కూడా ఈ వాగ్దానాన్ని నెరవేర్చు ప్రభువా అని నువ్వు స్తుతించాలి, ఆరాధించాలి. అంత మాత్రమే కాదు, ఆ వాగ్దానం నెరవేరినట్లుగా నువ్వు విజన్లో చూడాలి, చూస్తూ ఆరాధించాలి, జరిగినట్టుగా అనుకోవాలంతే. ప్రభు ఏమన్నాడు? మీరు ప్రార్థించిన ప్రతిదీ పొంది ఉన్నాము అని నమ్మండి. నీ జీవితంలో జరగబోయే కార్యాలను కళ్ళారా చూస్తూ నమ్ముతూ నువ్వు స్తుతిస్తూ ఉండాలి. ఎందుకంటే స్తుతి మన జీవితాలను మారుస్తుంది. అంత మాత్రమే కాదు, వాగ్దానాలు నెరవేర్చేలాగా చేసేది కూడా స్తుతే. ఓ గొప్ప భక్తుడు పాడతాడు కదా, ఎల్రోహి ఎల్రోహి నన్ను చూసావే వందనమయ్యా, ఎల్రోహి ఎల్రోహి నన్ను చూచావే వందనమయ్యా, నీవు నన్ను చూచావే వందనమయ్యా, నా దీన స్థితిని చూచావే వందనమయ్యా, నా శ్రమను చూచావే వందనమయ్యా, మా స్థితిని చూచావే వందనమయ్యా, చూచి లేవనెత్తావే వందనమయ్యా, మమ్మును ఆదరించావే వందనమయ్యా, మమ్మును స్థిరముగా చేశావే వందనమయ్యా, నిన్ను పూర్ణ మనసుతో ఆరాధింతు పూర్ణ బలముతో ప్రేమించేదన్, నిన్ను పూర్ణ మనసుతో ఆరాధింతున్ పూర్ణ బలముతో ప్రేమించేదన్. గ్లోరీ ఆరాధన ఆరాధన ఆరాధన, ఆరాధన. ఏడు వందల సంవత్సరాల క్రితం ప్రవక్త అయిన యెషయా ద్వారా ఒక ప్రాఫెసీ అనేది రిలీజ్ అయింది. అయితే ఏడు వందల సంవత్సరాల కాలంలో ఏ తల్లికి దక్కని మహాభాగ్యం కన్యక మరియకు దక్కింది. గబ్రియేలు అన్నాడు, దేవుడు చెప్పిన ఏ మాటైనను నిరర్ధకము కానేరదు. లూకా సువార్త ఒకటో అధ్యాయం ముప్పై ఏడో వచనంలో ఉంటుంది. అబ్రహాంకు ఒక వాగ్దానం, నీకు సంతానాన్ని ఇస్తాను, ఇచ్చాడు. దావీదుకు వాగ్దానం, నీకు సింహాసనాన్ని ఇస్తానన్నాడు, ఇచ్చాడు. యోసేపుకు వాగ్దానం, కిరీటాన్ని ఇస్తానన్నాడు, కిరీటాన్ని ఇచ్చాడు. ప్రియమైన సహోదరి సహోదరుడా, మరియకు కూడా ఒక వాగ్దానం, దేవుడు చెప్పిన ఏ మాట నిరర్ధకము కానేరదు. కుమారుణ్ణి కంటావు. ఇది ఎలాగ సాధ్యం? అసాధ్యాలన్నింటినీ సుసాధ్యాలు చేస్తాడు నా దేవుడు అన్నప్పుడు ఆ మాట నమ్మిందండి ఆవిడ. లూకా సువార్త ఒకటో అధ్యాయము ముప్పై ఏడు మరియు ముప్పై ఎనిమిది వచనాలు చూస్తే, దేవుడు చెప్పిన ఏ మాట అయినను నిరర్ధకము కానేరదని ఆమెతో చెప్పెను. అందుకు మరియా, ఇదిగో ప్రభువు దాసురాలను, నీ మాట చొప్పున నాకు జరుగునుగాక అనెను. ఆ మాటను పట్టుకొని నమ్మి ఏం చేసింది తెలుసా? అదే లూకా సువార్త ఒకటో అధ్యాయము నలభై ఆరో వచనం నుండి యాభై ఐదు వచనాలు గనక మనం చూస్తే, అప్పటికి మరియా ఇంకా గర్భవతి కాలేదు. అయినా కానీ సుమారుగా తొమ్మిది నుండి పది నెలలకు ముందే ఆమె స్తుతించడం ప్రారంభించింది. ఎప్పుడైతే గబ్రియేలు దేవుని యొక్క వాగ్దానం తీసుకొచ్చి మరియా చేతిలో పెట్టాడో ఆనాటి నుండి ఆమె స్తుతించడం ప్రారంభించింది. మరియా ఏం చేసిందంటే, నా ప్రాణము ప్రభువుని ఘనపరచుచున్నది, ఆయన తన దాసురాలి దీన స్థితిని కటాక్షించెను. నలభై తొమ్మిదవ వచనంలో, సర్వశక్తివంతుడు నాకు గొప్ప కార్యములు చేసెను. ఇదే స్తుతి అంటే. స్తుతి అంటే ఎలా చేయాలి బ్రదర్ అని చాలా మంది అడుగుతుంటారు. ఏం లేదు, నా జీవితంలో ఈ వాగ్దానాన్ని నెరవేర్చినందుకు నీకు స్తోత్రములు, నాకు గొప్ప కార్యములు చేసినందుకు నీకు స్తోత్రములు, ఈ దీనుణ్ణి ఈ దీనురాలని కటాక్షించినందుకు నీకు స్తోత్రములు. యాభై ఒకటో వచనంలో, ఆయన తన బాహువుతో పరాక్రమమును చూపెను, నీకు స్తోత్రములు. నీ పరాక్రమముతో నా జీవితంలో కార్యములు చేసినందుకు నీకు స్తోత్రములు. యాభై రెండవ వచనంలో, బలవంతులను పడద్రోసి దీనులను సింహాసనం ఎక్కించినందుకు నీకు స్తోత్రములు. నేను బలహీనుణ్ణి, నాకు ప్రమోషన్ ఇచ్చినందుకు నీకు స్తోత్రములు, నాకు ఉద్యోగం ఇచ్చినందుకు నీకు స్తోత్రములు, నాకు వివాహం జరిపించినందుకు నీకు స్తోత్రములు, నాకు గర్భఫలం ఇచ్చినందుకు నీకు స్తోత్రములు, నా పేదరికాన్ని తొలగించినందుకు నీకు స్తోత్రములు, నాకు మంచి ఆరోగ్యం ఇచ్చినందుకు నీకు స్తోత్రములు, నా శత్రువులను నా పాదముల మీద పడేలాగా చేసినందుకు నీకు స్తోత్రములు, నా శత్రువుల ఎదుట నీవు నాకు భోజనము సిద్ధపరిచినందుకు నీకు స్తోత్రములు, నూనెతో నన్ను అభిషేకించినందుకు నీకు స్తోత్రములు, నా ఆత్మీయ స్థితిని దినదినము వృద్ధి చేస్తున్నందుకు నీకు స్తోత్రములు, ప్రార్థనాత్మతో నింపినందుకు నీకు స్తోత్రములు. నీ ప్రతి సమస్య మీద నీకు విజయం వచ్చినట్లుగా నువ్వు స్తుతించాలి. మనందరం ఏమంటామంటే, కార్యం జరిగిన తర్వాత కదా బ్రదర్ మనం స్తుతి చెల్లించాలి అని అంటాం. అది కృతజ్ఞత. కానీ ఇదేంటో తెలుసా? స్తుతి అంటే జరగబోయే వాటిని జరిగినట్లుగా అనుకుని స్తుతించటం. మరియ గారు చేసింది అదే. క్రిస్మస్ ఎప్పుడు జరుపుకున్నాం మనం? యేసుక్రీస్తు పుట్టినప్పుడు జరుపుకున్నాం. క్రీస్తు పుట్టక ముందే, క్రిస్మస్కు ముందే ఆమె స్తుతించటం, ఆరాధించటం ప్రారంభించింది. దీనురాలుని కటాక్షించావు, గొప్ప కార్యములు నా జీవితంలో చేశావు, బాహువును చాపి పరాక్రమను చూపావు, ఈ దీన దరిద్రుణ్ణి సింహాసనం ఎక్కించావు. ఇలా ఉదయకాలముని లేచి నువ్వు స్తుతిస్తా ఉండు, దేవుడు నీ స్థితి అంతటిని మార్చేస్తాడు. ఇలా ఆరాధన చేస్తా ఉండు, స్తుతిస్తా ఉండు. ఆయన ఘనమైన కార్యాలను, గొప్ప కార్యాలను నీ కళ్ళెదుట పెట్టుకుని ఆయన్ను స్తుతించు, ఆరాధించు, ఘనపరుస్తా ఉండు. ఇంతకంటే ఆరాధన ఏముంది చెప్పండి? ఇంతకంటే స్తుతి ఏముంటుంది చెప్పండి? ఆయన్ను స్తుతించటం, ఆరాధించటం. ఆయన ఏమై ఉన్నాడో ఆ శక్తివంతుణ్ణి, ఆయన యొక్క గుణశీలతను బట్టి ఆయనను స్తుతించు, ఆరాధించు. అసలు ఆయన నీ జీవితంలో ఏమి చేయగలడో వాటన్నిటిని బట్టి నువ్వు ఆరాధించాలి, స్తుతించాలి, ఘనపరచాలి. అడగటం ఏముందండి, అందరూ అడుగుతారు. కానీ ఎంతమంది స్తుతిస్తున్నారు? నాకు అదివు ఇదివు అని అడగటం కాదు, నా జీవితంలో ఇది చేసినందుకు నీకు స్తోత్రములు. నువ్వు ఇలా స్తుతిస్తా ఉంటే మరణ ఛాయలు, చీకటి ఛాయలు, భయాలు, ఆందోళనలు, దుఃఖాలు యేసునామమున తొలగిపోయి క్రిస్మస్ కాంతులు నీ జీవితంలో ఉదయిస్తాయి. యెరికో గోడలను అసలు పడగొట్టడం మనుషుల వలన కాదు. సుమారుగా ముప్పై అడుగుల ఎత్తు, దాని చుట్టుకొలత రెండు వేల అడుగులు ఉంటుందట. అంత పెద్ద యెరికో గోడలు కూల్చాలంటే మానవులకు సాధ్యం కాదు. ఓ మాట చెప్పాలంటే రాహాబు యొక్క ఇల్లు కూడా ఎక్కడ ఉందో తెలుసా? ఆ కోట గోడల మీద నిర్మించబడింది. అంటే ఎంత ఎత్తుగా ఉన్నాయో చూడండి, అవి మనుషులు ఎక్కిపోలేనంత ఎత్తు. అలాంటి కోట గోడలను పడగొట్టాలంటే మానవ శక్తి సరిపోదు. అంత మాత్రమే కాదు, ఆయుధాలు సరిపోవు, పరికరాలు కూడా సరిపోవు, టెక్నాలజీ కూడా సరిపోదు. అంత ఎత్తైన కోట గోడలట కేవలము వారి నోట నుండి ఉచ్చరించిన స్తుతికి పడిపోయాయి. యెహోషువ గ్రంథము ఆరో అధ్యాయము ఇరవై వచనం, యాజకులు బూరలు ఊదగా ప్రజలు కేకలు వేసిరి. ఆ బూర ధ్వని వినినప్పుడు ప్రజలు ఆర్భాటముగా కేకలు వేయగా ప్రాకారము కూలెను. అదే యెహోషువ గ్రంథం ఆరో అధ్యాయము పన్నెండో వచనం మనం చూస్తే, ఉదయమున యెహోషువ లేవగా, నాయకుడు ముందు లేచాడు, తర్వాత యాజకులు యెహోవా మందసమును ఎత్తుకొని మోసిరి. యెహోషువ ఇశ్రాయేలు ప్రజలందరికీ నాయకుడు. ఈ నాయకుడు ఎప్పుడు చూసినా గాని ఉదయానే లేచి స్తుతిస్తాడు. అంత మాత్రమే కాదు, తన దగ్గరున్న యాజకులు, ప్రజలు వారందరిని కూడా స్తుతిద్దాం లేండి అని మేలుకొల్పుతాడు. యెహోషువ గ్రంథము ఆరో అధ్యాయం పన్నెండవ వచనంలో, ఉదయమున యెహోషువ లేవగా యాజకులు యెహోవా మందసమును ఎత్తుకుని మోసిరి. కుటుంబ యజమానుడుగా, యజమానురాలుగా మీరు లేవాలి. తర్వాత మీ పిల్లలను కూడా లేపాలి. ఎందుకంటే పిల్లల యొక్క స్తుతుల మీద ఆయన ఆసీనుడై ఉంటాడు. మనందరం కూడా ఆయనకు పిల్లలమే. ఇంటికి నువ్వు పెద్దోడు అవ్వచ్చు, ఇంటికి నువ్వు పెద్ద అని అవ్వచ్చు, కానీ ఆయన దృష్టికి మనందరం కూడా పిల్లలం. దురదృష్టవశాత్తు చాలామంది తల్లిదండ్రులు నిద్రపోతూ ఉంటే కొంతమంది పిల్లలు పాపం ఉదయాన్నే లేచి ప్రార్థన చేస్తూ ఉంటారు, కన్నీళ్లు విడుస్తూ ఉంటారు. చాలామంది కామెంట్లు పెడతా ఉంటారు, బ్రదర్ మా నాన్న మారాలి ప్రార్థన చేయండి, బ్రదర్ మా అమ్మగారు మారాలి ప్రార్థన చేయండి. ఎవరండి ఈ కామెంట్లు పెట్టేది? ఎవరంటే యవన కాలంలో ఉండే పిల్లలు. మా నాన్నగారు మారాలి, మా అమ్మగారు మారాలి. ఎందుకు మారాలి? ప్రభువును ఎరిగి ఎరగనట్లుగా నటిస్తూ ఉన్నారు. అసలు లేవాల్సింది ఎవరయ్యా అంటే నాయకుడు ముందు లేవాలి. నాయకత్వ లక్షణాలు ఏంటంటే మొదటిగా లేవాలి, తర్వాత లేపాలి. సైన్యానికి ముందు రాజు నడవాలి, సైన్యాధికారి నడవాలి. అలా కాకుండా సైన్యాన్ని ముందు పెట్టి వెనక్కి కూర్చుంటే ఏమంటారు? అవి నాయకత్వపు లక్షణాలు కాదు. మొదటగా యెహోషువ స్తుతించడానికి లేచాడు, తర్వాత యాజకుని లేపాడు, తర్వాత ప్రజలందరూ లేచారు. లేచి యెరికో చుట్టూ తిరిగారు, ప్రదక్షిణలు చేశారు, స్తుతించారు. నీ జీవితంలో లేదా మీ కుటుంబం మీద ఏలుబడి చేస్తున్న ఆ అంధకార సంబంధమైన దురాత్మలు, చీకటి ఛాయలన్నీ తొలగిపోవాలి అంటే కుటుంబ యజమానుడిగా నువ్వు లేచి స్తుతిస్తా ఉండాలి. యజమానురాలుగా నువ్వు లేచి స్తుతిస్తా ఉండాలి. పిల్లలను కూడా లేపి మీరందరూ కలిసి స్తుతించాలి. సుమారుగా ఆరు లక్షల కాల్బలం. వీళ్ళందరూ చేసింది ఏంటంటే స్తుతే. బలం ఉంది, సైన్యం ఉంది, కానీ యుద్ధం చేయలా. నువ్వెంత బలవంతుడివైనా సరే, నీకెంత పలుకుబడి ఉన్నా సరే, నువ్వెంత జ్ఞానవంతుడివైనా సరే, పెద్ద ప్యాకేజీ తీసుకుంటున్నా సరే, మీ శత్రువు మీద నీకు జయం రావాలంటే నువ్వు చేయాల్సింది ఏంటంటే నోరు తెరిచి స్తుతించటమే. కుటుంబం కుటుంబంగా లేవండి, ఒక పది నిమిషాలైనా ఉదయమున లేచి స్తుతించండి. ఆయన ఘనమైన కార్యాలను ఎత్తిపట్టుకుని ఆరాధన చేయండి. తర్వాత ఎవరికి వారు పర్సనల్ ప్రేయర్ చేసుకోండి, కానీ స్తుతి కలిసి చేయండి. ఇశ్రాయేలుల నాయకుడు, ఇశ్రాయేలుల యాజకులు, ఇశ్రాయేలుల ప్రజలు అందరు కలిసి చేసింది ఏంటంటే స్తుతి. ఏడు రోజులు వారు యెరికో చుట్టూ స్తుతి చెల్లిస్తూ ఉండగా స్తుతి ఏం చేసిందంటే వారు ఎదురుగా ఉన్న కోటగోడలను పడగొట్టి వారు స్వతంత్రించుకోవలసిన వాగ్దాన భూమికి హైవేని సిద్ధపరిచింది. Have you got my point? స్తుతి ఏం చేస్తంటే నువ్వు స్వతంత్రించుకోవలసిన వాగ్దానాలను అందుకోవడం కోసం మార్గాన్ని సుగమం చేస్తుంది. నువ్వు స్వతంత్రించుకోవలసిన వాగ్దానాలు అందుకోకుండా కోటగోళ్ళ, పెద్ద పెద్ద కోటగోళ్ళ సాతానుగాడు కట్టిపెట్టాడు. కుటుంబం కుటుంబంగా లేచి స్తుతి చెల్లించండి. నా జీవితంలో ఉన్న ఈ మరణ ఛాయలు, చీకటి ఛాయలు, అంధకార సంబంధమైన క్రియలు, శత్రు సైన్యాలు, వీటన్నిటిని తొలగించండి. ఇంకో మాట, తొలగించినందుకు మీకు స్తోత్రములు అనాలి. స్తుతి ఆయన ఆగ్రానిస్తాడు. స్తుతులపైన ఆయన సింహాసనాసీనుడై వస్తాడు.
అందుకే ప్రియమైన సహోదరి సహోదరుడా, ఈ రోజు నుండైనా ఒక తీర్మానం తీసుకో. మరియా ఆమెకిచ్చిన వాగ్దానాన్ని పట్టుకొని స్తుతించింది. ఒక చక్కని కుమారుణ్ణి, లోకరక్షకుణ్ణి ఈ లోకానికి బహుమతిగా ఇచ్చింది. సుమెయోను స్తుతించాడు. ఆ స్తుతి ఆ లోకరక్షకుణ్ణి కన్నులారా చూసేలాగా చేసింది. అంత మాత్రమే కాదు, తన చేతులతో ఎత్తుకొని ఆయనను ఆరాధించేలాగా చేసింది. ఇశ్రాయేలుల నాయకుడు, ఇశ్రాయేలుల ప్రజలు, ఇశ్రాయేలుల యాజకులు అందరూ కలిసి ఏడు రోజులు స్తుతించినప్పుడు అద్భుతంగా వారు వాగ్దానాలు స్వతంత్రించుకోకుండా అడ్డగించిన యెరికో కోటగోడలు కుప్పకూలేలాగా దేవుడు చేశాడు. నీ జీవితంలో ఉన్న సమస్యలు యెరికో గోడలంత ఎత్తైనా, యెరికో గోడలంత మందమైనా, యెరికో గోడలంత బలమైనవైనా సరే, కేవలం నువ్వు ఉదయకాలంలో లేచి నోరు తెరిచి మనసారా స్తుతిస్తా ఉండు, అవన్నీ కూడా నా ప్రభు నేలమట్టము చేస్తాడు. అట్టి కృపాభాగ్యము దేవుడు మనందరికీ దయచేయునుగాక. మహాపరిశుద్ధుడైన తండ్రి, మహాగణుడైన రాజా, ఈరోజు స్తుతి గురించి నాతో మాతో మా అందరితో మాట్లాడావు. ఎత్తైన కోటగోడల లాంటి సమస్యలు, ఎత్తైన కోటగోడల లాంటి అనారోగ్యాలు, ఎత్తైన కోటగోడల లాంటి శత్రు భయాలు, వీటిని జయించే శక్తి ఆయన స్తుతికి ఉంది అని ఈరోజు మాతో మాట్లాడారు. సుమారుగా తొమ్మిది పది నెలలకు ముందే మరియకిచ్చిన వాగ్దానాన్ని చేతపట్టుకుని ఆమె స్తుతించింది. ఆయన లోకరక్షకుణ్ణి ఈ లోకానికి పరిచయం చేసింది. పరిశుద్ధుడైన తండ్రి, అదేవిధంగా సుమెయోను కూడా తన వాగ్దానాన్ని చేతపట్టుకుని ఎదురు చూశాడు. ప్రభువా, ఎదురు చూస్తూ స్తుతిస్తూ ఉండగా పరిశుద్ధుడ కనిపెట్టుకున్న సుమెయోను చేతిలోకి నువ్వు వచ్చావు. కన్నులారా చూసి నిన్ను మహిమపరిచాడు. యెరికో కోటగోడలు కూడా కేవలం ప్రభువా స్తుతి ద్వారా పడగొట్టబడ్డాయి. మా జీవితంలో ఆయన కార్యములు చేయాలని నువ్వు యోచిస్తూ ఉన్నావు. ప్రభువా, అడ్డుగోడలు ఉన్నాయి, వాటిని తొలగించే శక్తి స్తుతికి ఉందని ఈరోజు మాతో మాట్లాడావు. ప్రభువా, ప్రతి పాపపు అడ్డుగోడను తొలగించాలంటే మేము స్తుతించాలి. వక్రంగా కాదు కానీ కుటుంబం కుటుంబంగా ఆయన యజమానుడితో సహా మేమందరం ప్రభువా వేకువనే లేచి ప్రభువా నోరు తెరిచి వారు బూర్ల ఊదినట్టుగా వారు స్తుతించారు. ఏడు రోజులు ఏడు రోజులు కూడా వేకువనే లేచారు. మేము కూడా వేకువనే లేవాలి, నిన్ను స్తుతించాలి, ఆరాధించాలి, ఘనపరచాలి. బదులుగా నీవిచ్చే వాగ్దానాలను మేము స్వతంత్రించుకోవాలి. ఆయన వాగ్దానాలను స్వతంత్రించుకునే శక్తి స్తుతికి ఉందని ఈరోజు మాతో మాట్లాడినందుకు మీకు స్తోత్రం. ఈ సంవత్సరాంతంలో మేము ఉన్నాం ప్రభువా. ఈ సంవత్సరం మాకు ఇచ్చిన వాగ్దానం ఇదిగో ఈ నెలలో మీరు నెరవేరుస్తున్నందుకు మీకు స్తోత్రం. ఈ నెలలో మాకు ఇచ్చిన వాగ్దానం కూడా మా జీవితంలో నెరవేరుస్తున్నందుకు మీకు స్తోత్రం. ముప్పదంతలు, అరవదంతలు, నూరంతలుగా స్తుతిస్తుండగానే ఫలించుదురుగాక, వృద్ధి చెందుదురుగాక, వాగ్దాన ఫలాలన్నీ అనుభవించుదురుగాక. పరిశుద్ధుడ, రక్షణ మారు మనసు లేని వారికి రక్షణ మారు మనసునివ్వండి. రక్షణలో ఉన్న బిడ్డలందరూ ఫలించాలి, వృద్ధి చెందాలి. దయచేసి జ్ఞాపకం చేసుకోండి. ఆయన అప్పుల సమస్యలు, ఆర్థిక సమస్యలు, కుటుంబ సమస్యలు, వ్యక్తిగత సమస్యలు, కోర్టు సమస్యలు, అనారోగ్య సమస్యలతో సతమతమవుతున్న బిడ్డల్ని యేసు నామమున వారు స్తుతిస్తుండగా వారి జీవితంలో ఉన్న నాయన ప్రతి బంధకాన్ని నువ్వు తొలగించుదువుగాక. యెరికో గోడలాంటి సమస్యలన్నీ నేలమట్టము చేయుదువుగాక. ఆయన గర్భఫలం కొరకు ఎదురు చూస్తున్న బిడ్డల గర్భద్వారాలు తెరవండి ప్రభా. మరియకిచ్చిన వాగ్దానం మా బిడ్డలకు కూడా మీరు ఇవ్వండి. ఆయన దేవుని నోటి నుండి వచ్చే నా ప్రభా ఏ వాగ్దానం నిరర్ధకం కానేరదని ప్రభా, ఏ మాట కూడా నిరర్ధకం కానేరదని మా బిడ్డలకు మీరు వాగ్దానం చేసి స్థిరపరచండి. వివాహం కొరకు ఎదురు చూస్తున్న బిడ్డల జీవితాల్లో పరిశుద్ధమైన వివాహాలు జరిగించండి. ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్న బిడ్డలను కూడా మీరు దర్శించండి. పరిశుద్ధుడైన తండ్రి, వారి ప్రయత్నాలకు తగిన ప్రతిఫలాన్ని ఇవ్వండి. ఉద్యోగాల్లో అనేకమైన అవరోధాలు ఎదుర్కొంటున్న బిడ్డలను కూడా మీరు నాయన దయచేసి జ్ఞాపకం చేసుకోండి. నాయన మా బిడ్డలకు ఇవ్వాల్సిన అధికారాన్ని చేజిక్కించుకునే కృపని దయచేయండి. పరిశుద్ధుడైన తండ్రి, అయా నాయన ఉద్యోగాలు, వ్యాపారాలు చేతివృత్తులు చేసుకుంటున్నారు. అయా వ్యవసాయ వృత్తులు చేసుకుంటున్న బిడ్డలను కూడా మీరు దయచేసి జ్ఞాపకం చేసుకోండి. రైతులను, రైతు కూలీలను జ్ఞాపకం చేసుకోండి. వారు పనికి తగిలిన ప్రతిఫలాన్ని దయచేయమని అడుగుతున్నాము. ఆర్థిక సమస్యల్లో చితికిపోయిన వారిని, అప్పుల సమస్యల్లో నా ప్రభా చిక్కుకున్న వారిని విడిపించమని అడుగుతున్నాము. పరిశుద్ధమైన తండ్రి, మా బిడ్డలు నాయన చిన్న బిడ్డలు చదువుకుంటున్నారు. జ్ఞానమునందు, వయసునందు, దేవుని దయందు, మనుషుల దయందు వర్ధిల్లుదురుగాక. ఆయన విద్యావంతులుగా, జ్ఞానవంతులుగా ఆయన ఎదుగుదురుగాక. అయా పాలకులుగా, అధికారులుగా ఆయన మా బిడ్డలు ఏలుబడి చేయుదురుగాక. బంగారు భవిష్యత్తును మా బిడ్డలకు మీరు ప్రసాదించినందుకు మీకు స్తోత్రము కలుగునుగాక. ఎందరైతే ఈ ప్రార్థనలో ఏకీభవించారో ఏకీభవించిన బిడ్డలందరి జీవితాల్లో ప్రభా విప్లవాత్మకమైన విజయాలను ఇచ్చుదురుగాక. ప్రార్థిస్తున్నాము, స్తుతిస్తున్నాము, ఆరాధిస్తున్నాము. ఘనమైన కార్యములు మా జీవితంలో జరిగించుదురుగాక. ఆయన తీవ్రమైన అనారోగ్య సమస్యలతో ప్రభా మంచం పట్టుకున్న ఎలాడబడుతున్న బిడ్డలను మీరు కనికరించండి. యేసు నామమున ప్రభా నాయన పాత రోత జీవితాన్ని వదిలిపెట్టి నవీనమైన జీవితాన్ని మా బిడ్డలకి వచ్చినట్లుగా కృప దయచేయమని అడుగుతున్నాము. స్వస్థతనివ్వండి, సమాధానం ఇవ్వండి. ఆయన సొంత గృహాలు ఇవ్వమని అడుగుతున్నాం ప్రభా. ఆయన ప్రయాసపడుతున్నారు, ప్రయాస తగిన ప్రతిఫలాన్ని కూడా ఇవ్వమని అడుగుతున్నాం ప్రభా. నీ సన్నిధిలో మేము ఆయన ప్రార్థించి ఉండగా మా ప్రార్థనకు తగిన ప్రతిఫలాన్ని మీరు ఇచ్చినందుకు కూడా మీకు స్తోత్రం కలుగునుగాక. మేము నమ్ముచున్నాము, మా ప్రార్థనలు మీరు విని ఉన్నారు, మా స్తుతి ఆరాధనలు మీరు ఆగ్రానించి ఉన్నారు, మాకు ప్రతిఫలం ఇచ్చి ఉన్నారు. సమస్త మహిమా ఘనత ప్రభావం మీకు ఆరోపిస్తున్నాము. ఈరోజు మేము చేయబోయే ప్రతి పనిలో, పరిచర్యలో, ప్రార్థనలో, ప్రయాణాల్లో, ప్రయత్నాల మాకు తోడుగా ఉండండి. మాకు జై జీవితాన్ని ఇవ్వండి. ఈ పరిచర్య ముప్పదంతలు, అరవదంతలు, నూరంతలుగా ఫలింపచేయండి. అనేక మందికి ఆశీర్వాదకరముగా మార్చండి. సమస్త మహిమా ఘనత ప్రభావం మీకు ఆరోపిస్తూ యేసుక్రీస్తు నామంలో అడిగి వేడుకొని పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, ఆయన కుమారుడైన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి దివ్య కృప, పరిశుద్ధాత్మని అన్యోన్య సహవాసము ఈ ప్రార్థనలో ఏకీభవించిన మనందరికీ, సకల పరిశుద్ధులకు, సార్వత్రిక సంగమునకును సదాకాలము తోడయుండి నడిపించునుగాక. ఆమేన్.